ఓట్ల చోరీ అంశంపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కేంద్ర ఎన్నికల సంఘంపై దాడిని మరింత పెంచారు తెల్లవారుజామున నిద్రలేచి ఓట్ల చోరీకి పాల్పడుతున్నారని ఆరోపించారు ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్ లో ఓ పోస్టు పెట్టారు ఈ వ్యవహారానికి సంబంధించి ముప్పై ఆరు సెకండ్ల నిడివి కలిగిన వీడియోను రాహుల్ పంచుకున్నారు ఓట్లను చోరికి పాల్పడుతున్న వారు తెల్లవారుజామున నాలుగు గంటలకు నిద్రలేచి ముప్పై ఆరు సెకండ్లలో ఇద్దరు ఓట్లను తొలగించిన తర్వాత మళ్లీ నిద్రకు ఉపక్రమిచ్చున్నారని రాహుల్ ఎద్దేవా చేశారు వారిని ఓ క్రమ పద్దతిలో జ్ఞానేష్ కుమార్ కాపాడుతున్నారని ఆయన ఆరోపించారు ఎన్నికల సంఘం ఓట్ల చోరీకి పాల్పడిన వారిని కాపాడటం ఆపాలని ఓట్ల చోరీపై దర్యాప్తు చేస్తున్న కర్ణాటక సీఐడి కోరిన సమాచారాన్ని వారంలోపు అందించాలని నిన్న నిర్వహించిన మీడియా సమావేశంలో రాహుల్ గాంధీ డిమాండ్ చేశారు ఆ తర్వాత సామాజిక మాధ్యమం ఎక్స్ లో ఓ పోస్టు పెట్టారు యువత విద్యార్థులు జెన్జెడ్ దేశ రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడతారని ఓట్ల చోరీని అడ్డుకుంటారని అన్నారు వారికి ఎల్లప్పుడూ తమ మద్దతు ఉంటుందని రాహుల్ ప్రకటించారు